ఇటుగానే ఎక్కుంటే గుండెలు జారిపోయిండేది. ప్రాణాలు అరిచేతిలో పట్టుకుని ఎక్కాల్సి వస్తుంది ఈ Parvathamalai. మీరు చూడవచ్చు ఎంత హైట్కి వచ్చినాము. ఇది వర్షాలకి చైన్ కూడా తుప్పు పట్టేస్తుంది అనమాట. గట్టిగా పట్టుకుని లాగామంటే తెగిపోయాయంటే ఇంకేం లేదు, ఇంకా అస్సామే. అరుణాచల శివ అరుణాచల క్షేత్రానికి చాలా దగ్గరలో ఉన్నటువంటి చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి మరో క్షేత్రానికి అయితే వస్తున్నాం అనమాట. ఇది మనకి గిరి పైన ఉంటుంది ఆలయము. అసలు అంత హైట్లో ఆలయాన్ని ఎలా కట్టారు అన్నది మాత్రం ఇప్పటికీ చాలా ఇదన్నమాట. సో ఇక్కడ మనం చూస్తున్నదే Parvathamalai. దీని యొక్క స్థల పురాణం విషయానికి వస్తే ఏంటంటే పరమశివుడి యొక్క పాదాలు అరుణాచల గిరి పైన ఒక పాదం ఉంటుందన్నమాట. రెండవ పాదం ఉన్నటువంటి ప్రదేశం ఇది. సో మనం ఇప్పుడు ఆ ఆలయాన్ని దర్శించడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇది మొత్తం కూడా దట్టమైన అరణ్యంలో ఉంటుందన్నమాట. దాదాపుగా ఒక రెండు కిలోమీటర్ల వరకు ఫారెస్ట్లో నడిచి తర్వాత కొండపైకి ట్రెక్ చేయాల్సి వస్తుంది. సో దారిలో మనకి వాటర్ చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. మేమిద్దరం వస్తున్నాము. సో రెండు వాటర్ బాటిల్ తీసుకుంటున్నాము. వాటర్ మాత్రం మస్తుగా తీసుకువెళ్ళండి. ఏదన్నా స్నాక్ ఐటమ్స్ కూడా తీసుకువెళ్ళండి. ఈ బ్యాగ్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకెళ్తే ఏంటంటే కోతులు ఉంటాయి. రండి పైకి వెళ్ళి చూద్దాము.
అరుణాచల శివ అరుణాచల క్షేత్రం నుండి దాదాపుగా ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ Parvathamalai. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి శివాలయమే లాస్ట్ చివరి పాయింట్. ఇక్కడ మనం తీసుకొచ్చినటువంటి వెహికల్స్ అన్నీ కూడా పార్కింగ్ చేసి ఆ పార్కింగ్ ముందర మనకి చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ దాటి వెళ్ళంగానే మనకి ఈ విధంగా ఆలయం ఉంటుంది. ఈ ఇది నిజానికి ఈ ఆలయాన్ని ఎందుకు రూపుదిద్దారంటే అక్కడ మనకు కనబడుతున్నటువంటి Parvathamalai సంజీవిని పర్వతంలో నుండి విరిగిపడ్డ ఒక పర్వత భాగం అని స్థల పురాణము ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు. అక్కడ మనకు హనుమంతుని ఆలయము దాటిన తర్వాత అడవిలోకి దాదాపుగా ఒక రెండున్నర కిలోమీటర్ల వరకు కాలి మార్గమున నడిచి పర్వతం యొక్క పాదాల భాగానికి చేరుకోవాల్సి ఉంటుంది. దారి పొడవునా కూడా మనకు జంతువుల యొక్క సంచారం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అని మనకి హెచ్చరిక బోర్డులు అయితే జారీ చేసి ఉంటారు.
వాటికి హాని చేయకూడదు అని కూడా తమిళ్లో బోర్డ్స్ వేసి ఉంటారు. సో మనం అవన్నీ చూసుకొని ఈ విధంగా ఈ అరణ్యంలో నడుచుకుంటూ దాదాపుగా రెండు కిలోమీటర్ల వరకు లోపలికి రావాలి. అలా మనము రెండు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత అడవిలో మనకి మొదట మనకు దర్శనమిచ్చే ఆలయము వీరభద్రుని ఆలయము. ఈ ఆలయము చాలా పురాతనమైనది, కానీ రీసెంట్గా దీన్ని డిమాలిష్ చేసి నూతనంగా ఆవిష్కరించారు. ఇంకా కుంభాభిషేకం కూడా ఈ ఆలయానికి జరగలేదు. చాలామంది ఇక్కడ ఆకలితో వస్తున్నారని ఇక్కడ నిత్య అన్నదాన ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. సో మీరు అక్కడే ఉండి మీరు అన్నదానం కూడా చేసి అన్నము కూడా తిని అన్నప్రసాదము తిని బయలుదేరవచ్చు. ఇక్కడ నుండి మనం దాదాపుగా ఇంకా ఆరు కిలోమీటర్ల వరకు పైకి ఎక్కాల్సి ఉంటుంది. వీరభద్రుని ఆలయము దాటిన తర్వాత మనకి దాదాపుగా ఇంకో రెండు ఉపాలయాలు కూడా దర్శనమిస్తాయి. అందులో ఒకటి దుర్గమ్మ వారిది అయితే రెండవది స్వామివారిది. సో అమ్మ వాళ్ళ దర్శనం చేసుకొని ఈ విధంగా అడవి బాట మనం పట్టుకోవాలి. చుట్టుపక్కల పరిసరాలు ఏ విధంగా ఉంటాయి ఒక్కసారి వీడియోలో గమనించండి.
ఆ ఉరుకుల పరుగుల ఈ జీవితంలో ఇలాంటి ఒక ప్రదేశానికి వచ్చి మనం ప్రకృతితో మమేకం అవ్వాలంటే ఈ అరుణాచల గిరి యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు చాలా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్తో నిండుంటాయి అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా ఉందన్నమాట వాతావరణము. మనకి మనం ప్రకృతితో మమేకమయ్యే యాత్ర అని చెప్పొచ్చు ఈ Parvathamalai యాత్ర. చుట్టుపక్కల కూడా మనకి ఈ అడవి నిమ్మకాయలు ఇవన్నీ దొరుకుతున్నాయి, చిన్న చిన్నవి. సో ఫ్రూట్స్ కూడా బాగానే ఉన్నాయన్నమాట. అందులోనూ మనం ఎవరన్నా మీరు పర్వతమలైకి ఈ విధంగా వస్తున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ కావడానికి ట్రై చేయండి. అంటే మార్నింగ్ సెవెన్ ఎయిట్ ఆ టైంకి స్టార్ట్ కావడానికి రెడీ కరెక్ట్గా ఉండండి. అలాగే వచ్చేటప్పుడు మాత్రం ఒక స్టిక్ అయితే తెచ్చుకోండి. కోతులు అయితే ఫుల్గా ఉంటాయంట, అందరూ అదే హెచ్చరిస్తున్నారు. నా దగ్గర అయితే ఈ ట్రైపాడ్ స్టిక్ ఉందన్నమాట, సరిపోద్ది, దీంతోనే మేనేజ్ చేస్తాను. మీరు చూడొచ్చు చుట్టుపక్కల కూడా దట్టమైన అరణ్యం అన్నమాట. అలాగే మనకి వచ్చేటప్పుడు కూడా బోర్డులు ఫుల్గా బోర్డులు ఉన్నాయి, అడవి జంతువుల నుంచి జాగ్రత్తగా ఉండమని, అడవి పందులు కానీ ఇవన్నీ ఉన్నాయంట. సో మనం అంతా చూసుకొని గ్రూప్గా వెళ్ళడానికి ట్రై చేయాలి. సో మేమైతే ఇద్దరం వెళ్తున్నాము, నో ప్రాబ్లం. అయితే వర్షం పడిన దానివల్ల అసలు ప్రకృతి ఒక నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. రండి వెళ్దాం. ఇప్పటికి ఒక రెండు కిలోమీటర్లు ఏమో వచ్చున్నాము, ఇంకా పైకి వెళ్తున్నాం.
మీరు ఇక్కడ చూస్తున్నదే Parvathamalai యొక్క శిఖరం అన్నమాట. సో దాదాపుగా మనం ఇప్పుడు వరకు ఒక మూడు కిలోమీటర్ల వరకు నడిచి వచ్చాము. ఈ ట్రెక్కింగ్ రూటు ప్రకృతిలో చాలా ఆహ్లాదకరంగా చాలా రమణీయంగా ఉంది. కానీ ఫిఫ్టీ ఏజ్ గ్రూప్ కింద వాళ్ళు మాత్రం రావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అంటే నాకే ఒక విధమైనటువంటి కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. మీరు అలాంటిది అలాంటి కొండపైకి మీరు ఎక్కాలనుకుంటే మీరు ఎంత కష్టపడాల్సి వస్తుందో మీరు ఒకసారి ఆలోచించవచ్చు. సో నార్మల్గా ఇటు పక్క ఉన్నటువంటి రూట్లోనే కొంచెం హైట్గా ఉన్నటువంటి ఈ రూట్లోనే నడవడానికి కొంచెం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అలాంటి కొండపైకి ఎక్కాలంటే ఎంత స్టామినా ఉండాలో మీరు అర్థం చేసుకోరావచ్చు. మ్యాక్సిమం మీరు ఫార్టీ గ్రూప్ కింద ఉన్న వాళ్ళు, ఏజ్ గ్రూప్ కింద ఉన్న వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు నడవగలుగుతారు అనేది నా అభిప్రాయం. మీరు చూస్తున్నారు, చాలా వీడియోలో చూసుంటారు కదా, అరుణాచలం గిరిపైకి వెళ్ళి మొత్తం నేనంతా తిరిగేసి రావడం నాకే చాలా కష్టతరంగా అనిపిస్తుంది అనమాట. మాట్లాడడానికి మాటలు కూడా బయటికి రావట్లేదు, ఆ పరిస్థితి అయిపోయింది. అందులో లగేజ్ ఒకటి ఎత్తుకుని వస్తున్నాం, నేనేం తీసుకురావట్లేదు కానీ అయినా కూడా ఈ మెట్లు చూడవచ్చు మీరు పైకి ఎలా ఉందో. సో దాదాపుగా మనకి చార్ధామ్లో యమునోత్రి ఎక్కినట్టుగా ఉందన్నమాట. యమునోత్రి కూడా ఏడు కిలోమీటర్లు, ఇది కూడా అదే డిస్టెన్సే ఉంది. సో అది ఎక్కిన వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటే ఇది ఎక్కేవచ్చు అనమాట. ఇది కొంచెం కష్టంగానే ఉంది, అది కొంచెం జిగ్జాగ్గా ఉంటుంది, ఇది కొంచెం పైగానే ఉంది. చూడవచ్చు మనకి స్టెప్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట. ఈ విధంగా ఎక్కాల్సి వస్తుంది. ఇక్కడ ఈ రూట్ అంతా మ్యాక్సిమం ఒక ఫోర్ కిలోమీటర్స్ ఈ విధంగానే ఎక్కాల్సి వస్తుంది. మీరు ఎవరన్నా అహోబిలం వెళ్ళి ఉంటే మీకు ఐడియా ఉంటుంది అనమాట. ఉగ్రస్తంభం దగ్గరికి ఎక్కేటప్పుడు రూట్ ఉంటుంది, ఆ విధంగా ఉందన్నమాట. అది ఇంకా కొంచెం డేంజర్గా ఉంటుంది కానీ ఇది కొంచెం ఎక్కడానికి పర్లేదన్నమాట. సో మధ్యలో అయితే ఆగి ఆగి వెళ్తున్నాము, కొంచెం కష్టతరమనే చెప్తాను. ఇప్పుడే ఒక సర్టెన్ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. షర్టు కూడా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి షర్టు తీసేసి నడుస్తున్నాను. మీరు చూడవచ్చు పైన ఎంత ఎక్సలెంట్గా ఉందో ఈ వ్యూ. ఇక్కడ ఒక పురాతనమైనటువంటి ఆలయం ఉందన్నమాట. మీరు చూడవచ్చు, రాతి కట్టడాలతోనే నిర్మించి ఉన్నారు ఈ ఆలయాన్ని. ఎక్సలెంట్. సో ఇప్పుడు ఇంకా పైకి వెళ్ళాలి. మీరు ఆ టాప్ చూడవచ్చు, ఆ టాప్ చూస్తేనే నాకు భయం వేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, అంత హైట్కి ఎలా ఎక్కాలరా బాబు అని.
ఈ Parvathamalai విషయానికి వస్తే సాక్షాత్తుగా పరమశివుడు వృషభారూఢుడై ప్రదోష సమయంలో ఆకాశ గగన విహారం చేస్తూ ఉంటారు అని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. అలా విహారం చేసేటప్పుడు మనకి స్వామివారు ఆగే కొన్ని ప్రదేశాలు ఉన్నాయన్నమాట. అలా అందులో మొదటిది శ్రీశైలం అయితే రెండవ ప్రదేశము ఈ యొక్క Parvathamalai. అందుకు గాను ఇక్కడ స్వామివారి పాదాలు కూడా స్పష్టంగా అక్కడ రెండు పాదాలు ఉంటాయి.
మీరు చూడొచ్చు, పోను పోను ఎంత కష్టతరంగా మారుతుందో రోడ్డు అంతా. ఇక్కడ అసలు ఈ రాళ్ళకి త తట్టుకునే వెళ్తుండాలన్నమాట. కాళ్ళంతా పగిలిపోతూ ఉన్నాయి. సో కాకపోతే చాలా మానసిక ఆనందం మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నాకైతే ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది నిజం చెప్పాలంటే. ఇంకా ఇంకొక వన్ అవర్లో స్వామిని వెళ్ళి దర్శించుకోబోతున్నాం. చాలా హ్యాపీగా ఉంది. రండి మీకు చూపించేస్తాను. కొంత దూరం పైకి వచ్చిన తర్వాత ఏంటంటే మీరు చూడొచ్చు అనమాట, దారి ఇంకేం లేదన్నట్టుగా మూసుకెళ్ళిపోయింది. సో ఇప్పుడు మనం ఎలాగోలా కష్టపడి అలాగే ఎక్కాలి. Parvathamalai అనేది నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందన్నమాట. రండి, మీరు అరుణాచలం ఎప్పుడన్నా వచ్చినప్పుడు మూడు రోజులు ప్లాన్ చేసి ఒకరోజు పర్వతమలైకి రావడానికి ప్రయత్నించండి. మీకు అరుణాచల శివ. ప్రజెంట్ అయితే Parvathamalai పీక్ వచ్చినాం అనమాట. మీరు చూడవచ్చు అసలు కింద ఎంత ఎక్సలెంట్గా ఉందో సీనరీ. మీకు అలాగే ఆ పైన చూడవచ్చు అనమాట, అదే పర్వతము. దాని మీదకి ఎక్కామంటే సరిపోతుంది. అక్కడ ఆలయం ఉంటుంది, మనం దర్శనం చేసుకోవాలి. అసలు లైఫ్లో the best experience అని చెప్పొచ్చు. కేదార్నాథ్ అలాంటి ట్రెక్కింగ్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. Parvathamalai అయితే చాలా ఎక్సలెంట్ అన్న ఎక్సలెంట్ అన్నమాట. దారిలో కూడా మనకి కేదార్నాథ్లో లాగానే షాపులు అవి ఇవి ఉన్నాయి. జనాలు అయితే చాలామంది వచ్చి వెళ్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు. సో ఇక్కడ నుంచి మీకు అరుణాచల గిరి కూడా కనబడుతుంది అన్నమాట. కాకపోతే అది మీకు లెన్స్కి కనపడదు అన్నమాట. సో మీరు ఇక్కడ నుంచి వచ్చి అరుణాచల గిరిని మరియు ఈ పర్వతమలైని Parvathamalai నుంచి ఎక్కి దీన్ని రెండు ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు అది ఆ పీక్కి వెళ్ళిన తర్వాత అరుణాచల గిరి ఇంకా పైన ఉంటుందన్నమాట. దీనికంటే కొంచెం పైన ఉంటుంది చెప్పాలంటే, ఎందుకంటే అదంతా మేఘాల్లో ఉంటుంది. లాస్ట్ టైం దీపానికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేసాము. సో ఇక్కడైతే క్లియర్గానే ఉంది, కాకపోతే the peak అన్నమాట, కొండ కొంచెం సదరగా ఉంది. సో ఇప్పుడు పైకి వెళ్ళి ఎలా ఉంటుందో నేను మొత్తం మీకు చూపిస్తాను. అరుణాచల శివ కోతులు అయితే ఎక్కువ ఉన్నాయి.
మీరు ఇక్కడ చూడొచ్చు అసలు ఎంత అద్భుతమైనటువంటి దర్శనము ఇది. Parvathamalai పైకి వచ్చిన తర్వాత ఇది ఒక వ్యూ పాయింట్ అన్నమాట. మీరు చుట్టుపక్కల చూడొచ్చు, అన్నీ కూడా పర్వతాలే. ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఒక నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. అసలు స్వామి శివయ్యని ఇక్కడ పూజిస్తూ ఉంటే అసలు ఎవరో మహానుభావులు ఇక్కడ పెట్టి భస్మాభిషేకం చేసినట్టున్నారు. బిల్వదళాలు ఇప్పుడే ఫ్రెష్గా కూడా కనబడుతున్నాయి, పూలు కూడా వేస్తున్నారు. అసలు అద్భుతం అన్నమాట. హరహర మహాదేవ శంభో. ఇక్కడ మీకు ఎదురుగా కనబడుతున్నది అరుణాచల గిరి అన్నమాట. కొండపైకి ఎక్కిన తర్వాత క్లియర్గా కనబడుతుంది. ఇది దిగే మార్గం అన్నమాట. చాలామంది దిగే మార్గాన్నే ఎక్కండి మీరు, లేకపోతే అటు సైడ్ అంతా కోతులు ఉన్నాయి, బ్యాగులు పట్టుకుని ఊపేస్తున్నాయి. సో దిగడం చాలా కష్టంగా ఉందనేసి అంటున్నారు, ఎక్కడం చాలా కష్టంగా ఉందనేసి అంటున్నారు. సో చాలామంది దిగే దారిలోనే ఎక్కండి, కానీ అడ్డం వచ్చే వాళ్ళకి కొంచెం సైడ్ లేండి అనేసి అన్నారన్నమాట. మేము దిగే దారిలోనే పైకి ఎక్కుతున్నాము. మీరు చూడవచ్చు ఎంత స్ట్రైట్గా ఉందో, చూస్తేనే భయం వేస్తుంది. అమ్మో, చైన్లు కానీ తెగాయంటే ఇంకేం లేవు పరిస్థితి. ఒక్కసారి కిందకి చూడండి, కళ్ళు తిరుగుతున్నాయి. ఎవరన్నా ఇలా పైకి హైట్స్ కొంచెం భయపడిన వాళ్ళు ఇంత హైట్కి వచ్చారంటే కళ్ళు తిరిగిపోద్ది అనమాట. యాక్చువల్లీ నేను కూడా అదే పొజిషన్లో ఉన్నాను, ఏం అర్థం కావట్లేదు. కర్రలు వదిలేసిపోదామా అంటే కోతులు ఉన్నాయి అని చెప్పేసి ఇంకా భయపెట్టారనమాట. సో ఇంకా అన్నీ ఎత్తుకుని రావాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఎంతైతే ఎక్కామో దానికి త్రిబుల్ ఉంది పైకి ఎక్కడానికి. ఇలాగే ఉంది రూట్ అంతా. ఇది చూడండి ఎలా ఉందో. ఇది కానీ కొంచెం గ్రిప్ అయిందంటే ఇంకేం లేదు పరిస్థితి. అన్ని చైన్లు వేసి పెట్టున్నారు. అమ్మో, ఇది చాలా కష్టం. వాళ్ళు ఇదే ఈజీ అన్నారంటే అది ఎక్కే మార్గం ఇంకా ఎంత కష్టంగా ఉందో అర్థమవుతుంది. సో ప్రాణాలు అరిచేతిలో పట్టుకుని ఎక్కాల్సి వస్తుంది ఈ Parvathamalai. కింద చూస్తే భయం వేస్తుంది నాకు. పద పద వెళ్దాం పద. అరుణాచల శివ, అరుణాచల శివ. కిందకు చూస్తుంటేనే భయం వేస్తుంది అన్నమాట. మొత్తం కాళ్ళు చేతులు షివరింగ్ అయిపోతున్నాయి. ఆ కింద లోయని చూస్తూనే భయం వేస్తుంది. చూస్తే చేతులు వణుకుతున్నాయి, దీన్ని పట్టుకోవాలన్నా కూడా వణుకుతుంది. చూడు చైన్ తెగిపోయి ఉంది. దీన్ని పొరపాటున పట్టుకొని కానీ వచ్చి ఉంటే అరుణాచల శివ. అబ్బా, ఊరికే కమ్ములు తిప్పి పెట్టినారు అంతే. చూడు, ఇది సపోర్ట్ లేదు కింద.
అమ్మా వచ్చామయ్యా. ఏదో ఎక్కడమైతే ఎక్కాం కానీ దిగేటప్పుడు తెలుస్తుంది, అంతా కిందకు లోయ చూస్తూ దిగాలన్నమాట. కాళ్ళు ఇంకా వణికిపోతాయి. అబ్బా
ఎక్స్పెరిమెంట్ చేయమాక.
వీడియో తీ దగ్గర రా, మామూలుగా పట్టుకుంటారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎక్కే దారి చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇటు కానీ ఎక్కుంటే గుండెలు జారిపోయింది. పద పద వద్దు బా, ఇక్కడ చూస్తున్నా. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత పురాతనమైన కట్టడమో. అసలు ఇంత హైట్కి ఇదంతా తీసుకొచ్చి ఎలా కట్టారు అనేది ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంది నాకు. అమ్మో సొరంగం ఉన్నట్టుంది ఇది. లోపల కూడా అలాగే అనిపిస్తుంది. వద్దులే నాయన, ఎందుకు ఈ తలనొప్పి. ఇప్పటికే ఇంత హైట్ బిల్డింగ్ ఎలా కట్టారయ్యా స్వామి అరుణాచల. ఇప్పుడే ఒక కొండ దాటి వచ్చామంటే ఇంకో కొండ అన్నమాట. ఎంట్రన్స్ గేట్ దగ్గర ఒక పాము కూడా చెక్కున్నారు. ఇంత పైన అసలు బిల్డింగ్ ఎలా కట్టారు అనేది ఇప్పటికి అర్థం కావట్లా. అమ్మ ఇప్పుడు ఆ చైన్ పట్టుకుంటూ ఎక్కాలి, మాటలు కూడా రావట్లేదు. ఇక్కడ చూడండి, జస్ట్ కొండ మీద ఊరికే స్టెప్స్ లాగా చెక్కున్నారు అనమాట. చాలా ఈజీగా జారిపోద్ది. అమ్మో అలాగే ఈ తుప్పు పట్టిన చైన్లు పట్టుకుని ఎక్కాలి పైకి. మెట్లు చూడండి మీరు, రాత్రిని అలా చెక్కారన్నమాట. అలా ఎక్కామంటే ఈజీగా స్కిడ్ అయిపోతాయి ఇవి. జాగ్రత్తగా చూసి ఎక్కాలి. ఇదే అన్నమాట స్వామివారి పాదాలు. ఇక్కడ ఒక అడుగు పెట్టారు. తర్వాత మీకు ఎదురుగా కనబడుతుంది అనమాట అరుణాచలగిరి, దాని మీద ఇంకో అడుగు పెట్టారన్నమాట. సో ఈ పాదాలని స్పర్శించడానికి ఎంత కష్టమైన పడవచ్చు అసలు, నిజంగా వర్ణాతీతం చెప్పాలంటే అరుణాచల శివ.
అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ
ఈ రోడ్ చూడండి మీరు. ఫైనల్లీ ఏడు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసి టెంపుల్ రాజద్వారం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంత హైట్కి ఇంత పెద్ద ఆలయాన్ని ఎలా కట్టారనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఆ ముందు ఇంకోటి ఉందన్నమాట, అక్కడ అన్నదానాలు చేస్తారంట. అసలు నిజంగా మన మనం చేసేది అసలు సేవే కాదు, వీళ్ళు చేసేది నిజమైన సేవ అనిపించింది. రండి స్వామిని దర్శనం చేసుకుందాం. అరుణాచల శివ.
అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల.
మీకు కింద దారి కనబడుతుంది కదా, అక్కడి నుంచి నడిచి వచ్చామన్నమాట పైకి. దాదాపుగా ఒక ఏడు కిలోమీటర్లు.
నిజానికి ఈ ఆలయము చాలా పురాతనమైనది. ఇది రీసెంట్గా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి కుంభాభిషేకం చేసినట్లుగా కనపడుతుంది. ఆలయం లోపల మీరు గమనించినట్లయితే పురాతనమైన కట్టడాన్ని మనం క్లుప్తంగా గమనించవచ్చు.
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహదేవాయ నమః. హర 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 మహాదేవ శంభో శంకర. హర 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 మహాదేవ శంభో ఓం సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ. అరుణాచల శివ. ప్రస్తుతం అయితే మనకి స్వామి అమ్మవార్ల దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగిందనమాట. లోపల స్వామివారిని mallikarjuna swami వారిగా, అలాగే అమ్మవారిని bramarambhika అమ్మవారిగా పిలుస్తారన్నమాట. ఈ ఈ లింగాలు ఏదైతే ఉన్నాయో లోపల ఉన్నటువంటి మల్లికార్జున లింగము స్వయంభూ లింగం అంట. అలాగే bramarambhika అమ్మవారు కూడా స్వయంభూగా వెలిసిన అమ్మవారు అంట. అసలు నిజంగా ఆ శివలింగం అయితే అసలు ఆ జీవకళతో ఆ వెలిగిపోతుంది. అలాగే అది అగస్త్య మహర్షి కూడా పూజించారంట. దీని మీద బ్రహ్మసూత్రం కూడా ఉందన్నమాట. అసలు చాలా పీస్ఫుల్ వాతావరణము. అలాగే అగస్త్య మహర్షి యొక్క విగ్రహం కూడా ఉంది, అది కూడా స్వయంభూనే అంట. ఈ మూడు స్వయంభూ విగ్రహాలు అయితే పైన ఉన్నాయి. ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సినటువంటి ప్రదేశం అన్నమాట. స్వామివారు పాదం మోపిన ప్రదేశము, దీన్ని Parvathamalai అంటారు. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. అరుణ
ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి నంది అరుణాచల గిరిని చూస్తూ ఉంది అన్నమాట. చాలామందికి నంది ఆలయం ఇటువైపు ఉంటే అటువైపు ఎందుకుందా అని చూస్తూ ఉంటారు.
దర్శనానికి వచ్చామన్నమాట. యాక్చువల్లీ లేట్ అయిపోయింది, ఫైవ్ థర్టీ అయిపోయింది. మాకు ట్రెక్ చేయడానికి ఒక ఫోర్ అవర్స్ పైన పట్టింది. సో ఇది చాలా డేంజరస్ రూట్ అనమాట, మీరు చూడొచ్చు వీడియోలో. సో మళ్ళీ ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి ఈరోజు నైటు ఇక్కడే స్టే చేస్తున్నాము. ఇక్కడ మనకి పూజారి చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కువగా మెరుపులు పడతాయంట, థండర్స్ ఎక్కువ పడతాయి. సో టెంపుల్ చాలా వరకు థండర్స్ వల్ల ఆ విగ్రహాలన్నీ, డీటీస్ అన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా వీడియోస్లో చూపించారు, ఫొటోస్లో చూపించున్నారు అన్నమాట. సో ఎనీవే వర్షం వచ్చే సూచనలు అయితే ఏం లేవు. సో దాంతో పోల్చుకుంటే ఇది బెస్ట్ అని చెప్పేసి స్వామి సమక్షంలో పడుకుందాం అని చెప్పేసి సంకల్పం కలిగిందనమాట. ప్రజెంట్ అయితే ఈరోజు ఇక్కడే పడుకుంటున్నాము. రేపు ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ అరుణాచలం వెళ్తాం అన్నమాట. సో ఇక్కడ మీరు ఒక నందిని చూస్తున్నారు. ఈ నంది ఏంటంటే అరుణాచల గిరిని చూస్తూ ఉందన్నమాట. సో మీకు దారిలో వచ్చేటప్పుడు చాలాసార్లు చూపించాను, అరుణాచల గిరి ఇక్కడ నుంచి చాలా స్పష్టంగా కనబడుతుంది. సో రేపు మార్నింగ్ మళ్ళీ అరుణాచలంకి వెళ్ళి మళ్ళీ యథావిధిగా మన అన్నదానాలు ఇవన్నీ కూడా కంటిన్యూ చేద్దాం. అరుణాచల శివ.
కొండ మీద అయితే భయంకరమైన చలి అన్నమాట. దోమలు లేవు కానీ చలికి అసలు తట్టుకోలేము పైన.
ఇప్పుడే కింద దిగామన్నమాట. నిన్న నిన్న మార్నింగ్ పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ అక్కడే ఉండి మార్నింగ్ ఇప్పుడు ఏడున్నరకైతే కింద దిగామన్నమాట. నైట్ అంతా పైన ఉన్నాము. పైన అయితే కొంచెం మేఘాలు ఎక్కువగానే ఉన్నాయి, చలి ఎక్కువగానే ఉంది. కాకపోతే దోమలు ఏం లేవు, కానీ ఈ వర్షాలు పడే సూచనలు కానీ ఉంటే థండర్స్, ఈ మెరుపులు వల్ల ఎక్కువగా ప్రాబ్లం ఉందని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే నైట్ నైట్ అంత హెవీ ట్రెక్ని కూడా నైట్ నైట్ అంతా కూడా జనాలు వస్తూనే ఉన్నారు. మీరు చూడొచ్చు మన వీడియోలో. మార్నింగ్ వచ్చేసరికి టెంపుల్ మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట, అంతమంది జనం వచ్చేసారు. అలాగే మీరు పైకి వెళ్ళి కిందకి వచ్చిన తర్వాత ఒకసారి మొత్తం కూడా బాడీ చెక్ చేసుకోండి. దారిలో ఏదైనా పురుగులు కానీ ఏదైనా ఎక్కువ ఉంటాయి. సో ఒకసారి మొత్తం చెక్ చేసుకొని తర్వాత ఇంటికి వెళ్ళడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అరుణాచల శివ. ఇక్కడ Parvathamalai ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఎలా ఉందంటే ఇది గోవర్ధనగిరి పరిక్రమ ఉంటుంది అనమాట బృందావనంలో. ఆ విధంగానే అనిపిస్తుంది నాకు. తమిళనాడులో గోవర్ధన పరిక్రమ లాగా అనిపిస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ అయితే అందిస్తుంది అనమాట, చాలా బాగుంది.